జీవవృక్ష ఫలాలు వారు చూడక మునుపు, కోయక మునుపు వీళ్ళు ఏం కప్పుకున్నారు? అవ్వ ఆదాము ఏం కప్పుకున్నారు? వారు సిగ్గు ఎరుగక ఉండిరి అని రాయబడింది వాక్యంలో. ఏమే ఏమెరగకుండా ఉన్నారండి వాళ్ళు? సిగ్గు ఎరుగక ఉండిరి. సిగ్గు ఎరుగక ఉండిరి అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు దిగంబర్లో ఉన్న సంగతి వాళ్ళకి తెలియలేదు. తెలియకుండా ఉండటానికి వాళ్ళకి ఏం కప్పాడు దేవుడు? తెలియకుండా ఉండటానికి వాళ్ళు ఏం ధరించుకున్నారు అని మనం స్పష్టంగా ఆలోచించినట్టయితే వాళ్ళు వెలుగుని కప్పుకున్నారంట. చెప్పాలి, ఏం కప్పుకున్నారు? ఆ, ఒక దుప్పటిలాగా వెలుగుని దుప్పటిలా కప్పుకున్నారు. దేవుడు వెలుగును ధరించాడు వాళ్ళకి. దేవుడు ఆ వస్త్రములాగా తీసుకొచ్చి వారిని, వారి యొక్క దిగంబరత్వాన్ని వారికి అర్థం కాకుండా ఆ వెలుగుతో కప్పేశాడు వాళ్ళని. వెలుగుతో కప్పినప్పుడు వారు పాపం ఎరుగురు గనక, పాపం తెలియదు గనక, పాపం జోలికి వారు వెళ్ళలేదు కాబట్టి వారు సిగ్గు ఎరుగక ఉండిరి. అయితే సాతాను ఎంత కుయుక్తి కలిగిన వాడంటే, సాతాను ఎంత భయంకరమైన వ్యక్తి అంటే వాడు నిశ్చయముగా మనం ఆలోచించినట్లయితే చాలా జాగ్రత్తగా మీరు వినాలి ఈ మాటని. ప్రతి మనిషిలో ఉన్న వెలుగుని, ప్రతి మనిషిలో ఉన్న జీవమును వాడు దొంగిలించడానికి, ప్రతి మనిషిలో ఉన్న వెలుగుని తీసేయటానికి, వారి జీవితంలోకి చీకటి తీసుకురావటానికి వాడు అనేకమైన విషయాలు. అప్పుడు అర్థమేంటి? వారు పాపము చేశారు. ఏంటి పాపం చేయటం అంటే ఏంటి? చాలా మంది పాపం చేయటం అంటే ఆ, అది చేస్తే పాపం మా పాస్టర్ గారు, ఇది చేస్తే పాపం మా పాస్టర్ గారు అంటున్నారు. అది చేస్తే, ఇది చేస్తే, ఏదో చేస్తే పాపం.